హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు కూడా మోస్ట్ అండ్ యూస్ఫుల్ వీడియో అనమాట. సో ఎందుకంటే చాలామంది అబ్బాయిలు ఏంటంటే ఎవరినైనా సంథింగ్ క్రష్ ఉన్నా లేకపోతే లవ్ చేస్తున్నా కూడాను ఆల్మోస్ట్ వాళ్ళు ఎంత డేరింగ్ అండ్ డాషింగ్గా చెప్పటానికి భయపడతారు. At the same time girls కూడా కొంతమంది ఏంటంటే చెప్పలేనంత ఇష్టం ఉంటుంది మీ మీద, కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని దాచిపెట్టుకుంటూ అంటే ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటూ ఉంటారు. బట్ ఆ టైంలో ఏమనిపిస్తూ ఉంటుందంటే అబ్బాయిలకి I think తను నన్ను లవ్ చేయట్లేదేమో అని చాలామంది డ్రాప్ అయిపోతూ ఉంటారు, కొంతమంది బాధపడిపోతూ ఉంటారు, ఇంకొంతమంది డిప్రెషన్లో కూడా వెళ్తూ ఉంటారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటి అంటే వాళ్ళు డైరెక్ట్గా మీతో నేను ఇష్టపడుతున్నాను అని చెప్పలేకపోయినా కూడాను బట్ కొన్ని ఇండైరెక్ట్గా కొన్ని సింటమ్స్ ద్వారా అంటే కొన్ని సిగ్నల్స్ ద్వారా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనేది మీరు ఈజీగా క్యాచ్ చేయొచ్చు అనమాట. సో ఏంటి ఆ సింటమ్స్ అనేవి మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ 5 పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మేబీ ఈ పాయింట్స్లో ఏ ఒక్క పాయింట్ మీకు రిలేటెడ్గా ఉన్నా కూడాను సో 100% ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుంది అనేది మీరు క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ వద్దు, ఇప్పటికే చాలా మాట్లాడేసుకున్నాం, అసలు పాయింట్స్ ఏంటి అనేది చెప్పేద్దాం. కాకపోతే చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. సో ఎప్పుడైనా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఒక అబ్బాయి అమ్మాయిని ఫ్రెండ్లీగా చూస్తున్నాడా లేదంటే వేరే ఏదైనా యాంగిల్లో చూస్తున్నాడా, సో I think like చేస్తున్నాడా, ఇష్టపడుతున్నాడా, ప్రాణంగా ప్రేమిస్తున్నాడా అనేది ఈజీగా క్యాచ్ చేస్తారు అమ్మాయిలు. అంటే చాలా ఫాస్ట్గా వాళ్ళు చాలా బాగా అబ్జర్వ్ చేస్తుంటారు. కానీ ఆ విషయం చాలామంది అబ్బాయిలకి అస్సలు తెలియదు అనమాట. సో తను నన్ను లవ్ చేయట్లేదు, ఇష్టపడట్లేదు అని చెప్పేసి చాలామంది డిప్రెషన్లోకి వెళ్తుంటారు కదా. సో అసలు అలా వెళ్ళమాకండి, బట్ క్లారిటీ తీసుకోండి. అంటే తెలియకుండా మీ అంతటా మీరుగా ఓన్ డెసిషన్స్ తీసుకోమాకండి. I think తను నిజంగా ఇష్టపడుతుందా లేదా అనేది ఒక పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత మీరు ఏదైనా సరే ఒక నిర్ణయం అనేది తీసుకోండి. సో వాటిల్లో ఫస్ట్ ఒక పాయింట్ ఏంటంటే ఒకవేళ మేబీ ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లయితే మీరు ఎప్పుడు ఎలా మాట్లాడినా I think ఏదో ఒక జోకులు వేసినా అంటే పనికి రాని కుళ్ళు జోకులు వేసినా కూడా ఆ అమ్మాయి నవ్వుతూ ఉంటుందన్నమాట. అంటే ఇదొక రకమైన సిగ్నల్ అండి. అంటే మీరు ఏం చేసినా ఏం మాట్లాడినా ఎలా ఉన్నా కూడా I think ఆ అమ్మాయికి నచ్చుతుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఉన్నట్లు కనిపించటం కావచ్చు, లేదంటే అండ్ మీరు ఏదైనా సరే కామెడీగా ఏదైనా మాట్లాడినప్పుడు అండ్ విపరీతంగా నవ్వటం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తుందంటే ఒక రకమైన సిగ్నల్స్ అనమాట ఇవి, మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతున్నారు అని చెప్పడానికి. అదే సంథింగ్ జోక్స్ ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు వేశారనుకోండి, వాళ్ళు సీరియస్ అయిపోతారు, లేదంటే ఏంటి చెత్త జోకులు అని చెప్పేసి వెళ్ళిపోతారు అనమాట. కానీ అదేం లేకుండా పాజిటివ్ రెస్పాన్స్తో మీరు చెప్పేవన్నీ వింటూ ఉంటూ నవ్వుతూ ఉంటూ ఒక మంచి స్మైలింగ్ ఫేస్తో ఉన్నారు అంటే సో ఈజీగా కనిపెట్టొచ్చు ఆ అమ్మాయి మిమ్మల్ని చాలా చాలా విపరీతంగా ఇష్టపడుతుంది అని. సెకండ్ పాయింట్ వచ్చేసి మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని, మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలని చూస్తూ ఉంటారు. అది ఎలా అంటే వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్తో. సో ఎందుకంటే నార్మల్గా ఎవరైనా బయటకు వెళ్తున్నారు అంటే మంచిగా రెడీ అయిపోతారు. ఒక షాపింగ్ అన్నా, ఒక మూవీ అన్నా, ఒక మ్యారేజ్కి వెళ్తున్నామన్నా, లేదా సంథింగ్ వర్క్కి సంబంధించి ఒక మీటింగ్కి అటెండ్ అవుతున్నారు అన్నా కూడా గ్రూమింగ్ అనేది కరెక్ట్గా ఉండేలాగా సెట్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకు? నలుగురిలో ఒక మంచి ఇంప్రెషన్ మనం తీసుకురావాలి అని చెప్పేసి. At the same time girls కూడా అలాగే అనమాట. అండ్ మీకు వాళ్ళు అందంగా కనపడేలాగా తయారవుతూ ఉంటారు. I think మీరు గమనిస్తూ ఉండండి, అబ్జర్వ్ చేయండి, తప్పులేదు. సో వాళ్ళు ఎప్పుడైనా మంచిగా హెయిర్ స్టైల్ చేసుకుంటూ మంచి డ్రెస్సింగ్ సెన్స్తో అండ్ మీ ముందు కనిపిస్తూ అలా వెళ్ళటం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తున్నారు అంటే కూడా అక్కడ కూడా మీరు తెలుసుకోవచ్చు. అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అని, మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకోవాలని వాళ్ళ మైండ్లో ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఈ విధంగా గర్ల్స్ బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ అది అబ్బాయిలు ఏంటంటే నార్మల్గా ఏంటంటే పట్టించుకోరు, అండ్ నార్మల్గానే రెడీ అవుతున్నారేమో అని అనుకుంటారేమో కానీ బట్ పర్టిక్యులర్గా మీకోసమే రెడీ అవుతున్నారు అనేది చాలామందికి తెలియదు అనమాట. థర్డ్ వన్ వచ్చేసి మీరు ఎవరితో అయినా క్లోజ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా జలస్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. I think మీరు ఎవరైనా సరే ఒక అబ్బాయితో మాట్లాడుతుంటే ఏమో కానీ బట్ ఒక అమ్మాయితో మాట్లాడుతున్నారు అంటే డెఫినెట్లీ వాళ్ళు కుళ్ళుకుంటూ ఉంటారు. ఎందుకు మాట్లాడుతున్నారు, తను అవసరమా తనకి, తన వర్క్ ఏదో తను చూసుకోవచ్చు కదా, తనతో ఏముంది మాట్లాడటానికి అని ఖచ్చితంగా మీతో చెప్పకపోయినా వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు రిపీటెడ్గా ఇలాగా. అండ్ వాళ్ళ చూపుల ద్వారా కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది కొంచెం జలస్ ఫీల్ అవుతున్నారు, నేను ఇంకో పర్సన్తో మాట్లాడితే తనకి నచ్చట్లేదు అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అనమాట. I think ఏ అమ్మాయి అయినా ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు డెఫినెట్లీ ఇలాగే అనుకుంటూ ఉంటుంది, తను నన్నే చూడాలి, నాతోనే మాట్లాడాలి, సో ఇంకొకరి సైడ్ చూడకూడదు అండ్ తనతో మాట్లాడకూడదు. ఒక రకమైన ఇష్టం అనమాట ఇది కూడా. అంటే ఏదో పొసెసివ్నెస్ అని కాదు కానీ బట్ ఆ ఇష్టం వల్ల ఆన్ the స్పాట్లో వాళ్ళకి అలా అనిపిస్తుంది అనమాట. I think నేను ఇష్టపడుతున్నాను, తను నాకు మాత్రమే సొంతం, సో ఇంకెవ్వరితో మాట్లాడకూడదు అనే ఒక ఇది ఉండటం వల్ల వాళ్ళకి అలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి. సో అది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. I think మీరు ఇంకెవరితో అయినా సరే మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా గమనించినట్లయితే మీకు అర్థమైపోతుంది. ఫోర్త్ సిగ్నల్ ఏంటంటే మీరు ఎప్పుడైనా ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు I think నార్మల్గా అయితే మీరు క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉన్నట్లయితే డెఫినెట్లీ ఆ అమ్మాయి మీకు క్లోజ్ అవ్వటానికి ట్రై చేస్తుంది అనమాట. I think అంటే కొంచెం డిస్టెన్స్ అనేది అసలు మెయింటైన్ చేయదు. అంటే ఒకవేళ మేబీ నచ్చకపోతే కొంచెం దూరంగా ఉండి మాట్లాడటం కావచ్చు, సంథింగ్ చేస్తూ ఉంటారు. బట్ I hope వాళ్ళు ఏంటంటే మీ మీద చెప్పుకోలేనంత ప్రేమ ఉంది అంటే I think వాళ్ళు మీకు దగ్గరగా వచ్చి మాట్లాడతారనమాట. అంటే డిస్టెన్స్ అనేది ఏ మాత్రం మెయింటైన్ చేసుకోరు. ఏదైనా క్యాజువల్గా మీరు ఏదైనా మాట్లాడుతున్నా కూడాను I think కొంచెం దగ్గరగా వచ్చి మాట్లాడటం కావచ్చు, ఇలాంటి సిగ్నల్స్ కూడా ఇస్తూ ఉంటారు. సో అది కూడా మీరు గమనించినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. I hope తరచుగా సంథింగ్ మీరు ఏదన్నా డిస్కషన్ చేస్తూ ఉన్నప్పుడు సో అమ్మాయిలు ఏంటంటే మీకు దగ్గరగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు సో ఇది ఒక రకంగా కూడా మీరు తెలుసుకోవచ్చు ఇష్టపడుతున్నారు నన్ను అని చెప్పేసి. బట్ ఏంటంటే ఇది అంటే ఈ ఒక్క దాని మీద బేస్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోమాకండి. బట్ ఏంటంటే అంటే రిలేటెడ్గా మళ్ళీ మళ్ళీ ఇలాగే జరుగుతుంది అంటే ఎప్పుడైనా అంటే ఓకే, కానీ మీరు ఎక్కువగా మాట్లాడుకున్నప్పుడు అంటే మాట్లాడుకున్న ప్రతిసారి కూడాను తను మీకు దగ్గర అవ్వటానికి చూస్తుంది అని మీకు అర్థమైనట్లయితే సో ఈజీగా తెలిసిపోతుంది బాగా ఇష్టపడుతుంది మిమ్మల్ని అని. లాస్ట్ అండ్ ఫైనల్గా ఫిఫ్త్ పాయింట్ కూడా చెప్పేస్తాను. సో ఈ పాయింట్లో ఏంటంటే అండ్ ఎంత ఎక్కువ ఇష్టపడే గర్ల్స్ ఉంటారు వాళ్ళు ఎవరైతే మెయిన్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతారు, I think అసలు ఇలాంటి సిగ్నల్స్ కూడా ఇవ్వకుండా ఉంటారు. బట్ మనసులో మాత్రం చెప్పలేనంత లవ్ ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే మీరు ఏదైనా సరే సోషల్ మీడియాలో ఉంటున్నప్పుడు I think మీరు ఏదైనా పిక్ పోస్ట్ చేసినప్పుడు వీడియోస్ కానీ ఎక్సెట్రా ఏదైనా పెట్టారు అనుకోండి, వెంటనే వీళ్ళు లైక్ చేస్తూ ఉంటారు అనమాట. I think on the స్పాట్లో ఎప్పుడెప్పుడు తన పిక్స్ వస్తుంటాయా, సో ఎప్పుడెప్పుడు తనకి లైక్ కొట్టాలి, ఆ పిక్స్ని సేవ్ చేసుకోవటం కావచ్చు, చూస్తూ ఉండటం కావచ్చు. అండ్ లేదంటే ఇంకొకటి ఏంటంటే కామెంట్స్ కూడా చెక్ చేస్తూ ఉంటారు. I think ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయి. సో అండ్ ఆ కామెంట్స్లో ఇంకెవరైనా మీకు క్లోజ్గా I think మీరు చాలా సూపర్గా ఉన్నారు, I think క్యూట్గా ఉన్నారు, I love you ఇట్లా ఎక్సెట్రా ఏదైనా సరే కామెంట్స్ పెట్టినప్పుడు కూడా జెలస్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. I think check చేస్తూ ఉంటారు, ఎనీ టైం మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇలాంటివి కూడా జరుగుతున్నట్లయితే మాత్రం ఆ అమ్మాయి బాగా ఇష్టపడుతుందని తెలుసుకోవచ్చు అనమాట. ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడితే అండ్ డైరెక్ట్గా చెప్పలేని అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇండైరెక్ట్గా ఇచ్చే సిగ్నల్స్ అనమాట ఇవి. I hope వాళ్ళకి ఎప్పుడు మీ మీద కన్ను ఉంటూనే ఉంటుంది, బట్ వాళ్ళు పైకి కనిపించరు అనమాట గర్ల్స్ కొంతమంది. అది కొంచెం ఇంటెలిజెంట్గా ఆలోచించి అబ్బాయిలు అబ్జర్వ్ చేయగలిగితే ఈజీగా క్యాచ్ చేయొచ్చు మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అనేది. I hope ఈ నేను చెప్పిన పాయింట్స్లో మీకు ఏది రిలేటెడ్గా అనిపించినా ఒక 2-3 పాయింట్స్ జరుగుతున్నవి అంటే మీరు ఈజీగా అర్థం చేసేసుకోండి, ఓకే తను నన్ను ఇష్టపడుతుంది అని చెప్పేసి. దాన్ని బట్టి నెక్స్ట్ మీరు ఇంకా ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, తనతో మాట్లాడాలా అనేది అది మీ పర్సనల్ ఒపీనియన్కే వదిలేస్తున్నాను. సో మీకు వీడియో నచ్చిందా? I think మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. I hope మన వీడియోస్ చాలా మందికి హెల్ప్ అవుతున్నాయని కామెంట్స్ కూడా పెడుతున్నారు. Thank you so much అండి. ఇంకా మీకు ఈ టాపిక్ మీద రిలేటెడ్గా ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అన్నా కూడా నాకు కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోసే నేను చేస్తుంటాను. And thanks for watching, keep smiling. ఇంకా ఇంకో విషయం ఏమిటి అంటే నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా సరే మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, ఒకసారి చెక్ చేసేసుకోండి. Thanks for watching, keep smiling. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.